హాయ్ అండి అందరికీ. మొదటిగా విషయానికి వెళ్ళే ముందు ఒక ముఖ్య విషయం తెలుసుకుందాం. మనకు ఏదైనా అనారోగ్యం అంటే గ్యాస్ నొప్పి, తలనొప్పి, ఫీవర్ are cold లేదా శరీరంలో అనారోగ్యం కలిగినప్పుడు మనమందరం ముందుగా చేసే పని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటాం. కొందరైతే మెడికల్ షాప్కి వెళ్ళి మరీ అడిగి ట్యాబ్లెట్స్ తెచ్చి వేసుకుంటారు. ఏదైనా కానీ మొదటి స్టెప్ ట్యాబ్లెట్స్కి వెళ్తున్నాం. తీసుకుని వాడేస్తే ఉపశమనం కలుగుతుంది. బాడీ ఇన్బ్యాలెన్స్ అయ్యో లేదా వేరే కారణం చేతనో gastric, headache, motions, fever, cold ఈ రూపాల్లో బయటపెడుతుంది. బాడీలో వ్యర్థాలను బయటికి పోనీయకుండా మనం ఏం చేస్తున్నామంటే మోషన్స్ అయితే ట్యాబ్లెట్, కోల్డ్ అయితే ట్యాబ్లెట్, ఫీవర్ అయితే ట్యాబ్లెట్ వేసేసి వాటిని బయటికి రానియకుండా ఆపేయటం వలన అది వేరే ఆర్గాన్ మీద ప్రభావం చూపించి అది డ్యామేజ్ అవుతుంది. అంటే తాత్కాలిక ఉపశమనం గురించి పెద్ద జబ్బులు తెచ్చుకుంటున్నాం. మార్కెట్లో అనేక రకాల మెడిసిన్స్ ఉన్నాయి. ఏది వాడినా తాత్కాలిక ఉపశమనం తప్ప పర్మనెంట్గా క్యూర్ అవ్వదు. పైగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. అసలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్మనెంట్గా క్యూర్ అయ్యే విధానాలు కానీ ప్రొడక్ట్ కానీ మార్కెట్లో ఎంతవరకు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. మన ఆరోగ్యం సమూలంగా బాగుపడాలి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండే ప్రొడక్ట్ని ఒకదానిని మీకు పరిచయం చేస్తాను. గ్రీన్ యాపిల్ మరియు రెడ్ గ్రేప్స్ యొక్క స్టెమ్ సెల్స్ అంటే వాటి యొక్క మూలకణాల నుంచి తయారు చేసిన ఒక ఫుడ్ సప్లిమెంట్ ఇది. అంటే ఫ్రూట్స్ నుంచి మాత్రమే తయారు చేసిన ఫుడ్ సప్లిమెంట్ అన్నమాట. అదే Cure Cell. ఈ పేర్లోనే ఉంది చూడండి, క్యూర్ని అంటే కణాలను క్యూర్ చేసేది. మానవ దేహంలో ఉన్న అనేకమైనటువంటి కణాలను రిపేర్ చేసి క్యూర్ చేస్తుంది. అదే Cure Cell. మానవ దేహంలో కోట్ల సంఖ్యలో జీవకణాలు ఉంటాయి. ఇవి 250 రకాలుగా ఉంటాయి. ఈ జీవకణాలకు మదర్ సెల్స్ ఉంటాయి. కొన్ని కారణాల చేత మదర్ సెల్స్ ఎప్పుడైతే చనిపోవటం లేదా ఇన్యాక్టివ్గా ఉండటం జరుగుతుందో ఆ ప్లేస్ అంటే ఆ ఆర్గాన్ కానీ ఆ పార్ట్ కానీ పనిచేయటం కుంటుపడటం వల్ల అదే జబ్బు రూపంలో మనకు బయటపెడుతుంది. Cure Cell అనే ఫుడ్ సప్లిమెంట్ ఈ చనిపోయిన సెల్స్ని బయటికి పంపి ఆ ప్లేస్లో కొత్త వాటిని పుట్టిస్తుంది లేదా ఇన్యాక్టివ్గా ఉన్న సెల్స్ని యాక్టివ్ చేస్తుంది. ఎప్పుడైతే సెల్స్ కొత్తగా పుట్టడం, యాక్టివ్ అవటం జరుగుతుందో అక్కడ ఉన్న జబ్బు సమూలంగా పోతుంది. మనలో ఉన్న మదర్ సెల్స్ అంటే కిడ్నీకి ఉన్న మదర్ సెల్స్ హార్ట్కి ఉండవు. అలానే హార్ట్కి ఉన్న సెల్స్ లివర్కి ఉండవు. ఏ ఆర్గానికి ఆ ఆర్గానే మదర్ సెల్స్ సపరేట్గా ఉంటాయి. సెల్స్ 250 రకాలుగా ఉంటాయి అని ముందు చెప్పుకున్నాం. ఇన్ని రకాలుగా ఉన్న సెల్స్ని రీజనరేట్ చేయటం, రీప్రొడ్యూస్ చేయటం క్యూర్సెల్ చేస్తుంది. అప్పుడు దేహంలో ఉన్న సెల్స్ అన్నీ ఫ్రెష్గా ఆరోగ్యంగా తయారవుతాయి, ఉన్న జబ్బులు పోతాయి. ఒక విధంగా చెప్పాలంటే క్యూసెల్ దేహంలో ఇంటర్నల్గా ఒక సంజీవంలా పనిచేస్తుంది. అలాగే హ్యూమినిటీని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ చేయడానికి acai berry, blueberry, chlorella, astaxanthin, barley grass, black cohosh, omega 3, 6, 9 యొక్క ఎక్స్ట్రాస్ నుండి కూడా మనకి ఇమ్యూనిటీని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ చేసే టెక్నాలజీతో తయారయ్యాయి. ఈ అన్నిటి యొక్క కాంబినేషనే క్యూర్సెల్. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ఫ్రూట్స్ అండ్ బార్లీ గ్రాస్ ఇలా న్యాచురల్గా లభించే వాటి నుండే ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక ఫుడ్ సప్లిమెంట్గా తయారు చేస్తారు. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేది జీరో. ఈ క్యూర్సెల్ ప్రోడక్ట్ని సంబంధించిన మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.